Hi friends, welcome to A S Times. Friends, ఈరోజు రాష్ట్రంలో ఉండే వీరందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందండి. సో ఎవరెవరికి డబ్బులను జమ చేస్తున్నారు, ఎంత జమ చేస్తున్నారు, ఏ పథకం కింద జమ చేయనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ చేయూత కోసం ఎవరైతే మహిళలు అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు డబ్బులైతే విడుదల చేయనున్నారండి. సో ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రానున్నాయి. అలాగే రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది అక్క చెల్లెమ్మలకు ఐదు వేల అరవై పాయింట్ నలభై తొమ్మిది కోట్ల రూపాయలను రాష్ట్ర ముఖ్యమంత్రి అనకాపల్లి జిల్లా కసింకోట మండలం పిసినారాడలో నేడు బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఏడో తారీఖు నుండి అంటే ఈ రోజు నుంచి పద్నాలుగు రోజుల పాటు పండుగ వాతావరణంలో వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం నడుస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈరోజు విడుదల చేసిన డబ్బులు ఈ ఒక్క రోజులోనే రావండి, కొన్ని రోజులైతే పడతాయి. అంటే పది రోజుల లోపు వారి యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.